Hello friends, 22nd రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రూప గుడికి వస్తుంది. పూజారి గారితో ఇలా చెప్తూ ఉంటుంది, ఒకరి పేరు మీద అభిషేకం చేయాలి అంటే పేరు చెప్పండమ్మా అంటే పేరు ఇంకా పెట్టలేదు అని అంటూ చెప్పగానే, ఓ అవునా, అప్పటిదాకా మీరు ప్రదక్షిణలు చేసి రండమ్మా అని అంటూ పూజారి చెప్పగానే సరే అనేసి రూప అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అలా ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇక ఒక పక్క విరూపాక్ష, విజయాంబిక అలాగే దీపక్ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే వాళ్ళని చూసిన రూప చాటుగా మెల్లగా పరిగెత్తుకొచ్చేసి అక్కడ చాటుగా నిలబడి చూస్తూ ఉంటుంది. అప్పుడు విజయాంబిక ఇలా అంటూ ఉంటుంది, అయితే రూప కొడుకు బతికే ఉన్నాడన్న సంగతి రూపకి తెలియదు, దానికి తెలిసే లోపే అని అంటూ ఆ మాట వినేసరికి రూప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే నా కొడుకు బ్రతికే ఉన్నాడా అని రూప ఆ మాట విని బాధగా అలా భయంగా ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు హాస్పిటల్లో సూర్యప్రతాప్ ఏడుస్తాడు కదా, బాబు చనిపోయాడమ్మా అనేసి ఆ మాట గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత విజయాంబిక వాళ్ళు బాబు చనిపోయాడు కదా, వాడి మొహం కూడా చూడకూడదు, పూడ్చిపెట్టేయమన్నాడు అని చెప్పిన మాట అవన్నీ గుర్తు తెచ్చుకొని ఏడుస్తూ ఉంటుంది రూప. ఇక నా కొడుకు బతికే ఉన్నాడా అని రూప ఏడుస్తుంది. ఇంకా ఇక్కడ విజయాంబిక వాళ్ళు మాట్లాడుకుంటారు. ఇక బంటి తన కొడుకు అని తెలుసుకుంటుందా లేదా తన కొడుకు బ్రతికే ఉన్నాడన్న విషయం గురించి రాజుతో చెప్పి మాట్లాడుతుందా, అసలేం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.